ఇది వరకు మనకు వార్డ్ ఆఫీసర్స్ అపాయింట్మెంట్ చేయడం జరిగింది గవర్నమెంట్. సో మీ వార్డుకి సంబంధించినటువంటి ఎట్లాంటి సమస్యలు ఉన్నా, అది వాటర్ ఇష్యూ కావచ్చు, శానిటేషన్ ఇష్యూ కావచ్చు, ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించిన వరకు సంబంధించి ఉన్న ఏ పనైనా సరే మీకు వార్డు లెవెల్లో మిమ్మల్ని కోఆర్డినేట్ అయితే ఉందో అది మనం సాల్వ్ చేద్దాం. ఇప్పుడు విజిట్ కూడా చేద్దాం ఆ ప్లేస్కి. అండ్ అది కాకుండా మహిళలు ఉన్నారు కాబట్టి ఈ సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్ విషయంలో మాత్రం ఈ డ్రై వేస్ట్, వెట్ వేస్ట్, పొడి చెత్త, తడి చెత్త ఏదైతే ఉందో అది దయచేసి కొంచెం సెగ్రిగేట్ చేసి గనక మీరు బండికి అందిస్తే మాకు హెల్ప్ చేసినటువంటి వాళ్ళు అవుతారు. అండ్ ఇక్కడ డ్రైన్స్ ఇష్యూస్ కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో నెక్స్ట్ మనం చేపట్టబోయే డ్రైన్ కన్స్ట్రక్షన్స్ కానీ అవి ఏమి జరిగినా కానీ ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పిన సూచనలు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుందాం. నెక్స్ట్ భవిష్యత్తులో జరగబోయే నిర్మాణాలలో మాత్రం అట్లాంటివి ఏం కనిపించకుండా మనం జాగ్రత్త పడదాం. ఈ స్లోప్ ఇష్యూస్ మీరు చెప్పినట్టు అది వర్క్ ఇన్స్పెక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ ఇక్కడ మన డిఈ గారు కూడా వచ్చినారు, MUNICIPAL డిఈ అండ్ ఏఈస్ కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ నెక్స్ట్ టైం దృష్టిలో పెట్టుకొని చాలా ప్రాపర్గా పని చేయించడం అనేది జరుగుతుంది. వార్డు వాసులుగా మీరు కూడా దానికి కోఆపరేట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ రెండు విషయాలనే కాదు, ఇక్కడ మన ఆర్పి కూడా ఉన్నారు. మెప్మాలో కూడా చాలా యాక్టివిటీస్ మనం రీసెంట్గా చేయడం జరుగుతుంది. సర్వేస్తో పాటు ఎస్హెచ్జి ఉమెన్ యొక్క ఆర్థికంగా వాళ్ళకి బలం చేకూర్చాలని చెప్పేసి కూడా చాలా స్కీమ్స్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. సో అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏమున్నా కానీ మీకు సంబంధించినటువంటి ఆర్పి ద్వారా పొందవచ్చు. మీ ఇట్లాంటి కార్యక్రమానికి మీరందరూ విచ్చేసినందుకు ఇంకొకసారి కాలనీ వాసులకి మరియు మహిళలకు ఒక్కసారి ధన్యవాదాలు చెబుతూ ఈ కార్యక్రమాన్ని.
ఇప్పుడు ఎలక్షన్లే అందరూ ఓట్లయితేనే గెలిచింది. దెబ్బ 2 నెలలే, అది ఇంకా అతకలే, అందుకోసం కూర్చున్నాను. భూషణ్ రెడ్డి పెద్ద మనిషి కూర్చోబెట్టాడు. ఈరోజు మళ్ళీ మహిళా సోదరిమణులకు, సోదరులకు, పాత్రికేయ మిత్రులకు, అందరికి కూడా వివిధ వార్డు నుంచి వచ్చిన నాయకులకు, పట్టణ నాయకులకు, అధికారులకు పేరు. ఇక్కడ ఈ మోరీ ఉన్నది కానీ పైన కప్పు లేదు. మరి వెనకటికెళ్ళి కూడా మనం చూస్తాం మట్టి మోరీలే ఉంటుండే. అటెన్గా మెల్లగా మెల్లగా సీసీ రోడ్లు అయినాయి. ఇవన్నీ కూడా పెద్దగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మంచిగా చెట్లు, ఇంటికో చెట్టు, పూల చెట్టు, ఏదో చెట్టు పెట్టిన చాలా సంతోషం. ప్రతి కాడ కూడా చేయాలి మనం. అది కొద్దిగానైనా మనకు మంచి గాలి ఇస్తుంది, మంచి నీడనిస్తుంది. ఇంత చిన్న సందైనా కానీ అన్ని చెట్లు పెట్టారు, అది చాలా సంతోషం. ఇది ఆదర్శంగా తీసుకుని అందరు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంత చిన్న గాలి, చిన్న చెట్టు కావచ్చు, ఎండాకాలం నీడకాలం మనకి ఇంత నీడొస్తుంది. అది ఎటు నీడొస్తే మనం అటు పోయి నిలబడతాం. ఆ రకంగా మనకి ఇక్కడ ఉన్నాయి. మరి JAGTIAL పట్టణ ప్రజలు ఒక డాక్టర్గా మొదట్లోనైతే నా దవాఖాన గిన్నె ఉండే మండల ఆఫీస్ కాడ ప్రతి వాళ్ళకు కూడా తెలుసు కళ్ళ డాక్టర్గా. మరి అప్పుడు ఆదరించారు. 11 ఏళ్ళ కింద పోటీ చేసినప్పుడు అసలు నేను పోటీకి వస్తాను ఎవరు అనుకోలే. అప్పుడు సడన్గా నిలబడమంటే అప్పుడు కూడా సరే క్యాండిడేట్ లేడు పోటీ చేస్తాను కారు గుర్తు మీద. అప్పుడు నేను MLA నిలబడు అయినా కానీ నాకు ఇక్కడంతా కూడా మంచిగా మెజారిటీ ఓట్లు వేసిండ్రు. కొద్దిగా ఓడిపోయిన దూరం పల్లెలతోటి. తర్వాత బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించారు. మొన్న కూడా ఎందరు ఎన్ని మాట్లాడినా అవన్నీ గాలి మాటలే. ఎందుకంటే ఆపోజిట్ నిలబడ్డప్పుడు ఎట్లైనా మాట్లాడతారు. నా మీద 10 మంది నిలబడితే 10 మంది నన్ను మెచ్చుకుంటారు, 10 మంది 10 10 మాటలు అనిపోతారు. కానీ అన్ని అర్థం చేసుకొని మీరందరూ నన్ను గెలిపించారు. ప్రభుత్వం మారింది, కొన్ని సమస్యలు వచ్చినాయి. ప్రభుత్వం కూడా మరి ఆలోచన చేసింది. మరి గట్లనే అప్పట్ల ఎన్టీ రామారావు నమ్మిపోతే ఆయన చనిపోటు పడితే ఏడబడ్డదో అన్నట్టు మా సొంటి కొంతమంది ఎమ్మెల్యేలను మా ఇంట్లో మంది మంచిగా పనిచేయండి, మీరు మాకు మంచిగా సహకరించండి, మేము కూడా మంచి నిధులు ఇస్తాం అభివృద్ధికి అని అంటే ఇవాళ కలిసి పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇవాళ జగిత్యాలకు పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి, పనులు చేస్తున్నాం. నిన్ననే నాకు అందిన సమాచారం ప్రకారం ఇంకా కూడా చాలా ఫండ్స్ వస్తున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సయానా MUNICIPAL శాఖ మంత్రి, యువకుడు, చేయాలా పనులు చేయాలనే తపన ఉన్నది. కొంతవరకు ఏమైందంటే మనం కాళేశ్వరం కట్టి రకరకాలు చేసి కొంత బ్యాంకులకు అప్పు ప్రభుత్వం బాగైంది. అయినా కానీ నేను పాత ప్రభుత్వం విమర్శించా అప్పటి పరిస్థితులు. అప్పుడు ఉన్నంతలో ఈ ప్రభుత్వం వచ్చినాక పేదవాళ్లకు ఫ్రీ కరెంట్ కావచ్చు, పేదవాళ్లకు సన్నబియ్యం ఇవ్వడం కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ఇట్లా కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ కూడా చేస్తూ వస్తాం. దాంతో పాటుగా JAGTIAL అభివృద్ధికి అటు దవాఖానకు కూడా మన చాలా డబ్బులు ఇచ్చారు మెడికల్ కాలేజ్కు.
కొత్త కాలేజీలు అవుతున్నాయి అమ్మాయిలకు, కొత్త మార్కెట్ బీడు బజార్లో కూడా అవుతున్నది. మీ అందరికీ తెలుసు, మార్కెట్ అంటే గడియారం కాడికే పోదురు, అంగట్లో కూడా తయారు చేసాం పోయినసారి, అందులో కూడా మన దుకాణాలన్నీ కూడా చేసాం. అంటే ఇట్లా చేసుకుంటూ మనం చూసాం, ఆ పక్క రోడ్డు చాలా అద్దం లెక్క వేసాం, అంత మంచిగా వేసినా అని కొందరు ఏదో మాట్లాడుతుంటారు, దాన్ని మనం పట్టించుకునేది లేదు. సో ఇట్లనే ఈ రోడ్డు కూడా పెద్దగా చేసుకునేది. ఇది ఒక్కటే కాదు, ప్రతి సంధిలో కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మోర్ల మీద కప్పు వేసుకొని అన్నీ కూడా సీసీ రోడ్లు వేసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ ఇంతకుముందు మరి కమిషనర్ గారు చెప్పారు, మేడం కొద్దిగా ఇంగ్లీష్ మాటలు నాకు ఎక్కువ మాట్లాడింది. అది ఏం చెప్పింది, ఇంట్లో తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలి, సెగ్రిగేషన్ అంటే వేరు చేసి ఇవ్వాలి. ఇవ్వకపోతే ఏమవుతుంది, ఇంతకుముందే చెప్పిన గాలి కాలుష్యం అవుతుంది, ప్లాస్టిక్ కాలది కరగది మురగది. మరి గాలి వాయుదేవుడు హనుమంతుడు కొబ్బర భూమి అలా మురగదాయ కాలదాయ కరగదాయ ప్లాస్టిక్. భూమాత సీతమ్మ తల్లి. మరి ఆలోచన చేయాలి మనం. కాబట్టి మనం ఇంట్లో ప్లాస్టిక్ వాడని బతకట్లేం, కానీ అది వేరే అయ్యింది సభ అన్నట్టు అంతే చేసేది. ఇంకో డబ్బాలో నుంచి చేపత్తలో వీళ్ళంట్లో కూరగాయల పొట్టు కొడుగుడు బూరలు ఉంటాయి కదా, అది వేరే అంతే. మన భూతాలు అవన్నీ మీరు పోయేటప్పుడు బుట్టిచ్చి పంపాలి, మీరు ఇచ్చి పంపాలి, మా యువకులు కూడా తీసుకొని పోవాలి. అట్లా వాకింగ్ పోయి తీసుకొస్తాం, అలా హోటల్ కాడ చాయ్ తాగి అట్లా కొనుక్కొస్తాం అని అజీం భాయ్ సత్యం అంటే ఎట్లా చెప్పు. దాంతో అది కరగది కాలది మురగది సన్నంది. ఇద్దరు దొడ్డు అనుకుని ఏం కాదు, కొంచెం దొడ్డు ఉంటుంది కదా, 50 మైక్రాన్లు అంటే కొద్దిగా దొడ్డు ఉంటుంది. అదే మీరు అందరు భోజనాలకు పోతారు, పేపర్ ప్లేట్లు అనుకుని పట్టుకుంటారు, కింది దిక్కు పేపర్ ఉంటుంది, ఆకుపచ్చ రంగు ఉంటాయి ఎక్కువ. మీరు తినాక తినాక పప్పుచారు కదా, తిన్నాక ఆఖరికి చూడడం మీద ఇట్లా అంటే సన్న పొర వెళ్తుంది. అది చిన్న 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 కళ్ళకు కనబడకుండా కరిగి కరిగి కడుపులో పోయి నోట్లే గొంతుల కడుపుల కింది దాకా క్యాన్సర్ అవుతుంది, క్యాన్సర్ బీమార్ అవుతుంది. ఆలోచన చేయాలి. ఆ గాలితోటి క్యాన్సరే, ఇగో దీంతో క్యాన్సరే. ఇప్పుడు పంజాబ్లో రోజు 2 రైళ్లు చండీగఢ్కి వెళ్ళి ఢిల్లీ పోతున్నాయి, రోజు 2 రైళ్లు క్యాన్సర్ తోటి. ఆ రైలు పేరే క్యాన్సర్ రైలు. వారానికి 2 రోజులు, వారానికి 2, వారానికి 2 మొత్తం భోగిలు, ఒక్క డబ్బా కాదు. మరి ఆలోచన చేయాలి. ఆ పరిస్థితులు మనం తెచ్చుకోవద్దు. అడుగుడు కష్టమా క్యాన్సర్ కష్టం భరిస్తారా ఆలోచన చేయండి, అంతేనే కదా. మరి ఇది నేను బట్టి చెప్తున్నాను, డాక్టర్గా చెప్తున్నాను, MLA చెప్తున్నాను. మీరు ఏ పేపర్ చదివినా చెప్తారు, ఎవ్వరు అడిగినా చెప్తారు, ఏ సెల్ ఫోన్లోకి ఇట్లా యూట్యూబ్లో కొట్టేసి చెప్తారు. మరి ఒక స్టీల్ బ్యాంక్ ఇక్కడ పెట్టుకుంటే అయిపోతుంది కదా. ఇక్కడ అలా 32 వాళ్ళు పెట్టారు, కానీ అవి ఎప్పుడు నడుస్తాయి అది కూడా చెప్తున్నా.
ఫంక్షన్లకు కాదు, బయట నువ్వు అన్నట్టు అవి దొరకనీయకుండా చేస్తే, అవి దొరకనీయకుండా మా శానిటరీ ఇన్స్పెక్టర్ మహేశ్వర్ రెడ్డి పోగానే ఇవి పోగానే నాకు ఫోను, అరే సరే చూడవా నేను ఆ టికెట్స్ పెట్టుకోవాలా, 50 రూపాయలు ఫైన్ ఏమంటారు. కానీ 50 పోతే ఏమున్నది, తెల్లారి మళ్ళీ చెప్తారు. కాబట్టి మన లోపలే చైతన్యం రావాలి, మార్పు రావాలి. మా ఆర్పీ గారిని కోరేది ఏంటంటే, అంటే మొత్తం నేను బరువెత్తలేను. సెక్రటరీ సార్ నువ్వు ఇంటింటికి పోయి చేయాలి, మోటివేషన్ చేయండి. ఆ మహిళా సంఘానికి కూడా 4 రూపాయల ఆదాయం వస్తుంది, లోన్ ఇప్పిస్తుంది మా ఏవో మెప్మాను మా కమిషనర్ గారు లోన్ కూడా ఇప్పిస్తారు. స్టీల్ ప్లేట్లు స్టీల్ గ్లాసులు ఖచ్చితంగా చేయాలి, ఫంక్షన్ హాల్లో బంద్ చేయించాలి. లేకపోతే గుట్టలు గుట్టలు పేరుకపోతున్నాయి. ఈ రోడ్డు మోరికి వచ్చి సార్ గీ ముచ్చట్లు చెప్పిపోతుండే అంటే మరి నేను MLA గెలిచింది అట్టి గివిటికేనేంది. అన్ని ముచ్చట్లు మా అన్ని మాట్లాడుకోవాలి. మీరంతా నా కుటుంబ సభ్యుల యొక్క ఆప్తులు, మీరంతా నా కుటుంబ సభ్యులు. కాబట్టి మనం ఒకళ్ళొక్కరం అన్ని విధాలా చూసుకోవాలి. మా సీఏ గారు మా రాధ చెల్లెలు అయితే వాడవాడకు తడి చెత్త పొడి చెత్త ఎట్లా చేయాలో సూచించింది. ఇక సూచించి సూచించి యాత కత్తించింది, ఎంత సూచించినా గట్టి చెప్తున్నారని ఇప్పుడు సూచించి మొదలు పెట్టింది. కానీ ఎప్పుడైనా హెయిర్ కటింగ్ పోతాం, చేయంగా చేయంగా మా మంగ అప్పుడు రాజా ఉంటుండే, ఇప్పుడు వాడు కొడుకు గంగారి చెప్తాడు. నా చిన్నప్పటికే ఒప్పుకోలే, నేను ఈయన పుట్టినా ఈయన పెరిగినా ఇక్కడ సర్కార్ బలాలు అయినా చేయంగా చేయంగా ఎటో చూస్తా, ఏ బాబు చక్క పెడతారు అంటుండే. అంటే మన దిమాగ్ అట్లే ఉంటుంది. అంటే ఓసారి యాచేస్తా పోవాలి, యాచేస్తా పోవాలి. కాబట్టి రాధవా చెల్లె మనం ఎప్పుడు చెప్తానే పోవాలి. సీఏ మా ఆర్పి గారు మీకు ఇంకో రిక్వెస్ట్, ఇక్కడ చాలామంది కొంతమంది పేదోళ్ళు ఉన్నారు. ఒక ఇల్లు ఉంటుంది, అందులో అయ్యా ముగ్గురు కొడుకులు నలుగురు ఉంటారు, అందులో ఒక కర్ర ఇది ఎటు చాలు, ఆడను ఇల్లు మిగిలిపోయింది, అలాగే ఇల్లు లేదు బాగా. అసొంటి ఏమైనా ఉంటే కొన్ని చూసి వార్డ్ ఆఫీస్లో సహకరించాలి. ఆడ ఇల్లు మిగిలిపోయింది, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కట్టిపోయి కూలిపోయిన వాళ్ళు ఉంటే ఆ లిస్టు కరెక్ట్గా తీసింది. ఏమైందంటే మొన్న అంతా కట్టపడితే, ఎందుకంటే వేరే నాయకులు మాట్లాడిందని చెప్పి నేను ఉల్టా పుల్టా మాట్లాడటం కాదు, పేదోళ్ళకు నష్టం చేస్తే పాపం తగులుతుంది, పేదోళ్ళకు నష్టం చేస్తే పాపం తగులుతుంది. ఆడ మీ అందరి దయతోటి గెలిచిన నేను రాష్ట్రంలో ఎక్కడ కట్టరని ఇల్లు కట్టినాం. రాష్ట్రంలో సరస్వతి గుట్టెక్కి చూస్తే ఇది అదో పెద్ద పట్టణం లెక్క కనబడుతుంది. మరి ఆడ 859 ఉన్నాయి, ఎత్తుకంగా ఎత్తుకంగా 400-500 దొరికింది, ఇంకా 400 ఖాళీ ఉన్నాయి. అవి రేపటి నాడు అటు అవి అలాట్మెంట్ చేయకపోతే పైసలు వాపసు తీసుకుపోతామంటారు. అది కూడా ఉంటుంది సమస్య నేను చెప్పేది. కాబట్టి దయచేసి అర్హులను పేదింటి వాళ్ళు చూసి లిస్ట్ చేయండి. మొన్న ఎత్తుకుతే కూడా దొరకలే, చూసి చేసి ఇవ్వండి. అవి ఉన్నంత మంది రాక ఏ వరకు మా కమిషనర్ గారు సరిగా ఎంక్వైరీ చేస్తలేరు, మీరు ఆర్పీలు చేస్తలేరు అని అన్నారు. ఇంకా కొద్దిగా పేదలకు ఉన్నోనికి అస్సలే చెప్పండి, మళ్ళీ చెప్తున్నా, పేదలకు మాత్రం అవకాశం మిస్ కానియకుండా ఇండ్లు కూడా పాడైతే అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తూ, తడి చెత్త పొడి చెత్త మీద స్టీల్ బ్యాంక్ విషయంలో కావచ్చు, వీటన్నిటిలో కూడా శ్రద్ధ పెట్టాలని తెలియజేస్తూ ఏమో అడుగుంటుందా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. నీకెక్కడ ఇల్లు జాగుంటారు అన్నారు, ఎవరి ఇంట్లో కిరాకుంటున్నారు?
జాగా ఉంది సార్, ధరలు ఉంది జాగా.
ఎక్కడ? ధరలు
అది లోకల్ కాదు అని
రాదు. మీకు ధరూర్ కాడ ఇందిరమ్మ ఇల్లు ఇప్పిమంటే ఇప్పిస్తాను. ఏదో నాకు ఉన్నాయని చెప్తాను అనుకో, ఏదో కొన్ని చెప్తాను. ఇట్లా అనగానే అంతరం కూడా 10 ఎకరాల భూమి వస్తుంది. ఇట్లా అనగానే దవాఖాన వస్తుంది. నా ఈ రెండు.